Hi friends, welcome to Itlu Chinnari. Soniya husband Yashpal Veeragoni biography మనం ఈరోజు తెలుసుకుందాం. అతను లోయర్ మిడిల్ క్లాస్ నుండి యుఎస్ ఎలా వెళ్ళాడు, యుఎస్ వెళ్ళాక కూడా ఒక ఫేక్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యి ఎలా బయటపడ్డాడు ఆ యూనివర్సిటీ నుండి, అలాగే ఎలా సక్సెస్ అయ్యి ఇంత మంచి పొజిషన్కి వచ్చాడు, వాళ్ళ చెల్ల ఎలా చనిపోయింది, సోనియాని సెకండ్ మ్యారేజ్ ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది, వాళ్ళ వైఫ్కి డైవర్స్ వచ్చాకే సోనియా పరిచయం అయిందా లేకపోతే ముందు పరిచయం అయ్యాక వాళ్ళ వైఫ్కి డైవర్స్ ఇచ్చి సోనియాని చేసుకున్నాడో, ఇవన్నీ విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. యశ్పాల్ వీరగోని అందరూ ఇతన్ని ముద్దుగా యష్ అని అంటారు. ఇతనైతే లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చాడు. వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఒక రెస్టారెంట్లో క్యాషియర్గా పనిచేస్తుండేవాడంట. అందరి పేరెంట్స్ లాగానే అతనికి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని అతని ఫాదర్ కూడా స్తోమతకు అంటే ఎక్కువైనా కూడా ఒక మూడు లక్షలు అప్పు చేసి ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వడ్డీతో అయితే అతన్ని అమెరికా పంపాడంట. లక్కీగా అతనికి అమెరికాలో అయితే వీసా వచ్చింది. అమెరికాకు వెళ్ళాడంట. డే వన్ నుండి అతను అంటే ఎంత కష్టపడి అమెరికాకు పంపాడో వాళ్ళ నాన్న అదైతే గుర్తు చేసుకునేవాడంట. అతను కూడా అక్కడ ఒక పార్ట్ టైం జాబ్స్ అయితే డైలీ టూ జాబ్స్ చేస్తుండేవాడంట యశ్పాల్ వీరగోని. నైట్ అయితే గ్యాస్ స్టేషన్లో చేస్తుండేవాడంట. ఎంత తొందరగా మాస్టర్ కంప్లీట్ చేయాలి, మంచి ప్రొఫెషనల్ జాబ్ చేయాలని అనుకునేవాడంట. త్వరగా ఒక మంచి జాబ్ తెచ్చుకొని వాళ్ళ నాన్నకైతే హెల్ప్ చేయాలని ప్రతిరోజు అనుకునేవాడంట. యశ్పాల్ వీరగోని చదువుల్లో కూడా చాలా చురుగ్గా ఉండేవాడంట. ఒకరోజు ఏమైందంటే ఫైనల్ సెమిస్టర్లో ఉన్నారంట. ఒక త్రీ మంత్స్లో అంటే సెమిస్టర్స్ అన్నీ కంప్లీట్ అయిపోతుంది అన్నప్పుడు ఈవినింగ్ టైంలో యుఎస్సిఏ వాళ్ళు యూనివర్సిటీకి విజిట్ చేశారంట. ఆల్మోస్ట్ సెవెన్ టు ఎయిట్ వెహికల్స్లో వచ్చి స్టూడెంట్స్ని క్లాస్ అయిపోయాక కూడా మీరు ఇంటికి వెళ్ళొద్దు అని అన్నారంట. అంటే అనౌన్స్ చేశారంట. యూనివర్సిటీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల షట్ డౌన్ చేయాలనుకుంటున్నాము, మీకు టూ థౌజండ్ స్టూడెంట్స్ అందులో ఉన్నారంట. వాళ్ళందరూ కొంతమంది అందులో టూ థౌజండ్ స్టూడెంట్స్లో ఒక ఫిఫ్టీ స్టూడెంట్స్ కాళ్ళకైతే ట్రాకర్స్ వేశారంట. అక్కడి నుండి మూవ్ అవ్వద్దు అని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారంట. అది అయిపోయాక ఇంటికి వచ్చాక వాళ్ళకు తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేసి.
దాని గురించి అయితే డిస్కస్ చేశారంట. అసలు ఏం జరుగుతుంది అని, అసలు యూనివర్సిటీ ఎందుకు షట్ డౌన్ అవుతుంది అని చాలా బాధపడ్డారంట. యశ్పాల్ వీరగోని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకువచ్చారు. అది అయిపోయాక మార్నింగ్ ఫోర్ థర్టీకి వాళ్ళ అడ్రసెస్కి వచ్చారంట. అంటే అసలు వీళ్ళు లేవనే లేదంట ఆ టైంకి అయితే వచ్చేసి త్రీ అంటే మామూలుగా అప్పుడు కూడా ఏంటి అంటే ఒక ముగ్గురు నలుగురు పోలీసులు వచ్చేసి క్వశ్చన్స్ ఫోర్ థర్టీకి క్వశ్చన్స్ అడి అడిగారంట. బట్ వాళ్ళైతే ఆ ఆన్సర్స్ ఇవ్వడానికి అయితే అప్పుడు రెడీగా లేరంట. తర్వాత ఒక అడ్రస్ ఇచ్చారంట వీళ్ళకి. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఇంటిగ్రేషన్ సెంటర్కి కొన్ని క్వశ్చన్స్ అడగా అడగాలి, మీరైతే రావాలి అని అంటే సరే అని వీళ్ళు వెళ్ళారంట. టూ టు త్రీ డేస్లో యూనివర్సిటీ అందరినీ అప్రోచ్ అయ్యి యూనివర్సిటీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల షట్ డౌన్ చేస్తున్నాము, మీరైతే అంటే లీవ్ the country, ఈ కంట్రీని అసలు మీరు వదిలేసి వెళ్ళిపోవాలని చెప్పారంట. ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో కంట్రీ వదిలేసి వెళ్ళాలని అన్నప్పుడు వీళ్ళకైతే ఇంకొక సెమిస్టరే ఉంది, ఇంకొక ఫోర్త్ సెమిస్టర్ వరకైతే వీళ్ళు డబ్బులు కట్టారంట. ఇంకో త్రీ మంత్స్లో గ్రాడ్యుయేషన్ అయిపోతుంది అన్న టైంకి ఇలా చెప్పేసరికి అయితే వీళ్ళకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదంట. కొంతమంది స్టూడెంట్స్ అయితే వేరే ఆప్షన్స్ లేక ఇండియాకి వెళ్దామని రెడీ అయ్యారంట. కొంతమంది అయితే ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారంట. అప్పుడు యశ్పాల్ వీరగోన్తో పాటు ఇంకొక టెన్ మెంబర్స్ అసలు మాకు వీసా ఎందుకు ఇచ్చారు, క్లాసెస్ కూడా థర్డ్ సెమిస్టర్స్ వరకు అయిపోయాయి, టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు వీళ్ళు చాలా ఫైట్ చేశారంట. షట్ డౌన్ కావడానికి మేమెందుకు రెస్పాన్స్ అని అని చాలా ఫైట్ చేసి అడిగారంట. తర్వాత చాలా యూనివర్సిటీస్ తిరిగారంట. బట్ ఏ యూనివర్సిటీ సర్టిఫికేట్స్ లేవు, మిడిల్లో ఉన్నారు అని ఒక twenty five to thirty universities తిరిగాక ఒక యూనివర్సిటీ మాత్రం ప్రాబ్లం అర్థం చేసుకొని తీసుకుందంట వీళ్ళను. అప్పుడు అతను ఏం జాబ్ అయితే చేయలేదంట. అంటే మామూలుగా పార్ట్ టైం జాబ్ చేస్తుండే కదా, సో ఈ తలనొప్పితో అయితే ఆ జాబ్స్ అయితే మానేశాడంట. తర్వాత చాలామంది స్టూడెంట్స్ ఇత ఇతను జాయిన్ అయిపోయాక చాలామంది స్టూడెంట్స్ ఇతనికి యూనివర్సిటీ గురించి కాల్ చేయడం కానీ తెలుసుకోవడం కానీ జరిగిందంట. అప్పుడైతే కొంతమంది అయితే రిక్వెస్ట్ చేశారంట, నాకు కూడా అడ్మిషన్ కావాలి అని అడిగారంట. సో నాకైతే వన్ మంత్ నుండి జాబ్ లేదు, ఇప్పుడు మీకు హెల్ప్ చేస్తే మళ్ళీ మీ యూనివర్సిటీకి వచ్చి మాట్లాడాలి, సో అట్లా నాకైతే టైం వేస్ట్ అవుతుంది, అదే టైంలో నేను వర్క్ చేస్తే నాకు హండ్రెడ్ డాలర్స్ వరకు వస్తాయి అన్నాడంట. అప్పుడు ఆ సిచ్యువేషన్లో మీకు హండ్రెడ్ డాలర్స్ కాదండి, నేను ఒక ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాను అని అంటే యశ్పాల్ వీరగోని సరే నాకు ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ అవసరం లేదు, టూ హండ్రెడ్ డాలర్స్ ఇవ్వండి, నేను హెల్ప్ చేయగలుగుతా అని యశ్పాల్ వీరగోని అయితే చెప్పడం జరిగిందంట. ఇతను ఒక ఇంటర్వ్యూలో చెప్పుకోవచ్చాడు.
సో ఇలా హెల్ప్ చే చేయడం వల్ల ఇతని గురించి స్ప్రెడ్ అయ్యి ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ వరకు మాకు అడ్మిషన్స్ ఇప్పించగలరు అని అయితే ఇతనికి కాల్స్ వచ్చాయంట. సో ఇతనైతే ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ వరకు అడ్మిషన్స్ ఇప్పించి స్టేటస్ బ్యాక్ వచ్చే వరకు తను ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడంట. ఫైనల్గా అయితే అతనికి ఒకరితో ఒకరితో స్ప్రెడ్ అయ్యి వాళ్ళ రిలేషన్స్ కానీ, వాళ్ళ అంటే ఒక జాయిన్ చేసిన రిలేషన్స్ కానీ, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, కజిన్స్ ఇలా మాకు కూడా అడ్మిషన్స్ కావాలి అని ఇలా అడగడం స్టార్ట్ చేశారంట. సో ఇతను కూడా అప్పటికే చాలా యూనివర్సిటీస్ తిరిగి ఉన్నాడు కాబట్టి ఇతనికి కూడా ఒక ఐడియా వచ్చిందంట. అవన్నీ ఇతనికి బాగా తెలుసు అని వాళ్ళు కూడా ఇతన్ని చాలా నమ్మారంట. సో యశ్పాల్ వీరగోనికి కూడా ఒక ఐడియా వచ్చిందంట, ఇట్లా అంటే యూనివర్సిటీలో జాయిన్ చేయడం వల్ల కమిషన్స్ వస్తాయి, సో నాకు ఇంత మంచి గుడ్ ప్రొఫైల్ ఉన్నా నాకు ఒక ఫేక్ యూనివర్సిటీలో జాయిన్ చేశారు, సో నేనైతే అలా మోసం చేయొద్దని అయితే అనుకున్నాడంట యశ్పాల్ వీరగోని. వా కొంతమందికి ఆ అడ్మిషన్స్ పెట్టించిన వరకైతే బెస్ట్ వే పెట్టించాడంట. ఇలా యశ్పాల్ వీరగోనికి అయితే నెట్వర్క్ అయితే చాలా పెరిగిపోయి నాకు ఇక్కడ అడ్మిషన్స్ కావాలి అని ట్వంటీ టు థర్టీ కాల్స్ అయితే ఎవ్రీ డే వస్తుండే అట. ఇక యశ్పాల్ వీరగోనికి ఇదంతా ఫ్రీ సర్వీస్ అవుతుందని అవుతుంది ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి నాతో మాట్లాడితే ఒక ట్వంటీ మినిట్స్కి ఇంత అమౌంట్ పే చేయాలి అని అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందంట. అలా ఆ రోజు నుండి ఈ రోజు five thousand four hundred Indian స్టూడెంట్స్కి అయితే వీసా ఇప్పించాడంట. అలాగే టెన్ థౌజండ్ మెంబర్స్కి అయితే కౌన్సిలింగ్ ఇచ్చ ఇప్పించాడంట. అలాగే అతను ఎంబీఏ పూర్తి చేశాడంట. అంటే ఒక నాలుగు లక్షల అప్పు చేసి యుఎస్ వచ్చాక ఒక పది సంవత్సరాలు అయితే ఒక జాబ్ చేశాడు. అలా అతనికి ఒక IT own company ఉందంట, డిజిటల్ మార్కెటింగ్ కంపెనీ ఉందంట. అలాగే four branches Fly High India ఉందంట. సో ఒక మిడిల్ క్లాస్ నుండి వచ్చి కూడా ఇంత స్టేజ్కి ఎదిగాడంటే చెప్పుకోవాల్సిన విషయమే ఇతని గురించి అయితే. ఇక ఇతనికి సోనియా ఎలా పరిచయం అయిందో మనం తెలుసుకుందాం. ఇతనికి సోనియా ఎలా పరిచయం అయిందో మనం తెలుసుకుందాం. సోనియా అయితే ఎన్జిఓలో పనిచేస్తుండే కాబట్టి ఎన్జిఓ ద్వారా సోనియా అయితే పరిచయం అయిందట. ఎన్జిఓ మ్యూచువల్ ఫండ్స్ గురించి అయితే మామూలుగా రేజ్ చేయడం జరిగిందట. యశ్పాల్ వీరగోనికి డొనేట్ చేయడం కూడా కొంచెం అలవాటు ఉండేదట. దాని తర్వాత నేను ఒక్కడనే డొనేట్ చేస్తే అంటే కొంత మనీయే వస్తే, అదే ఒక పది మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఎక్కువ ఎక్కువ వస్తుంది అని యశ్పాల్ వీరగోని అయితే నమ్మేవాడంట అని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. సో అలా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇంకొంతమందితో అయితే మనీ కట్టించాడంట యశ్పాల్ వీరగోని. సోషల్ వర్క్ చేయాలని యశ్పాల్ వీరగోనికి చాలా ఇంట్రెస్ట్ ఉండేదంట. అలా పరిచయం అయిందంట సోనియా. ఒకరికి డొనేట్ చేసి ఫుడ్ పెట్టడమే కాకుండా వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, వాళ్ళతో ఉండడం, వాళ్ళకి కావాల్సినవి అన్నీ ఇప్పించడం, వాళ్ళతో ఆడుకోవడం, వాళ్ళ బాధలు తెలుసుకోవడం సోనియాలో అయితే నాకు నచ్చాయని యశ్పాల్ వీరగోని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకువచ్చాడు. అంతేకాకుండా లాస్ట్ ఇయర్ వాళ్ళ చెల్ల హెల్త్ ఇష్యూ వల్ల తనైతే చనిపోయిందంట. బట్ ఒక టూ త్రీ మంత్స్ మాత్రం హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళ చెల్లమ్మను మాత్రం అంటే ఒక నర్స్ కంటే ఎక్కువ తనే చూసుకున్నది, సోనియా చూసుకుందని యశ్పాల్ వీరగోని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ఫస్ట్ వాళ్ళ బావ చూసుకున్నాడు, నెక్స్ట్ అయితే నేను సోనియా అనే చెప్తాను అని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా వాళ్ళ మమ్మీ డాడీని చూసుకునే పద్ధతి కానీ, నాకు ఇచ్చే రెస్పెక్ట్ కానీ నాకు నచ్చింది అని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు యశ్పాల్ వీరగోని. అట్లాంటి మనిషి నా లైఫ్లోకి వస్తే బాగుంటుంది అనుకున్నాను ఆమెకి, బట్ నేను పెళ్ళి చేసుకుంటా అని ప్రపోజ్ చేసిన తనకైతే పెళ్ళి మీద నమ్మకం లేదని చెప్పుకోవచ్చిందంట సోనియా. వాళ్ళు జస్ట్ వర్క్ గురించే మాట్లాడేదంట. వాళ్ళిద్దరు కలిసి ఉన్న ఒక టూ త్రీ ఇయర్స్లో కూడా fourteen to fifteen hours daily work గురించే మాట్లాడేవారంట. ఈ బిజినెస్ ఇట్లా చేద్దామని సోనియాతో అంటే నైట్ టు నైట్ ఆలోచించి ఇలా ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని సజెషన్స్ కూడా బాగా ఇస్తుండే అని యశ్పాల్ వీరగోని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకోవచ్చారు. అంతేకాకుండా ఒక ఇంటర్వ్యూలో అడిగారు, మీ వైఫ్ అంటే మీకు ఇది ఈమె సెకండ్ వైఫ్ కదా, ఫస్ట్ వైఫ్ని ఈమె పరిచయం అయ్యాకే ఆమెకు డైవర్స్ ఇచ్చారా అంటే, లేదు, నాకు సోనియా పరిచయం కాకముందే మాకు అంటే పర్సనల్ ఇష్యూస్ వల్ల నేను డైవర్స్ ఇవ్వాల్సి వచ్చింది, నాకు ఒక బాబు కూడా ఉన్నాడు, బట్ మా దాని తర్వాతనే నాకు సోనియా కలిసింది, నేను సోనియాని చేసుకోవాలనుకుంటున్నాను అని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా యశ్పాల్ వీరగోని వాళ్ళ చెల్ల చనిపోయే ముందు కూడా మీరిద్దరి మధ్యన రిలేషన్ ఏంటో నాకు తెలియదు, ఫ్రెండ్స్ కానీ ఏదైనా మీరైతే నా ఫ్యామిలీకి సపోర్టివ్గా ఉండాలి, నా పిల్లల్ని కూడా చూస్తూ ఉండాలి అని సోనియా సోనియాకైతే వాళ్ళ చెల్ల చెప్పుకొచ్చిందంట. ఈ విషయం అయితే ఇస్మార్ట్ జోడీలో చెప్పారు. ఆ ఇస్మార్ట్ జోడీలో కూడా సోనియా నేను వాళ్ళని బాగా చూసుకుంటా, నా సాధ్యమైనంత వరకు నేను చూసుకుంటా, నీ అంత బాగా చూసుకోకపోయినా నేనైతే చూసుకుంటా అని మాటిచ్చింది సోనియా. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు వీడియోను. Thanks for watching.